ఇక మొంథా తుఫాన్ కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉండటంతో పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని collector nagarani తెలిపారు. అన్ని మండలాల్లో కంట్రోల్ రూములు ఏర్పాటు చేశారని అన్నారు. ఇక జోలీస్ జిల్లా పోలీసు వివిధ శాఖ అధికారులను సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు ప్రజల్ని అప్రమత్తం చేసినట్లు కలెక్టర్ చెప్పారు. అత్యవసరమైతే కంట్రోల్ రూమును సంప్రదించాలని, ముంపునకు గురయ్యే ప్రాంతాల్లో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించామని పేర్కొన్నారు. పలు ప్రాంతాల్లో తుఫాను షెల్టర్లను ఏర్పాటు చేశామని అన్నారు.
మొంథా సైక్లోన్ మనకి కాకినాడ దగ్గర క్రాస్ అవుతున్న సందర్భంలో పశ్చిమ గోదావరి జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజలు అందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. మనం అక్కడ జిల్లాలోను మండలాల్లోనూ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసి ప్రజలు సురక్షితంగా ఉండటానికి, వారికి ఎక్కడైనా సమస్యలు ఉన్నా కూడా మనం తీసుకుంటున్నాం. ఎవరన్నా కూడా షిఫ్ట్ చేయడానికి ఇబ్బందిలో ఉన్న వాళ్ళకి అందరినీ షిఫ్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. మనకి నర్సాపురం డివిజన్లో తీర ప్రాంతంలో పదహారు తుఫాన్ షెల్టర్స్ ఏర్పాటు చేసుకున్నాము. అలాగే భీమవరం రెవెన్యూ డివిజన్లో టౌన్తో సహా సిక్స్ తుఫాన్ షెల్టర్స్, తర్వాత తాడేపల్లిగూడెంలో పదమూడు తుఫాన్ షెల్టర్స్ మనం ఏర్పాటు చేసుకున్నాము. ఇక్కడ తీర ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎన్ని విలేజెస్ ఏదైతే ఉన్నాయో వాళ్ళందరినీ మేమే వాలంటరీగా అందరినీ రిక్వెస్ట్ చేస్తూ షిఫ్ట్ చేస్తున్నాము. ఇలా కాకుండా టౌన్స్లో కానీ ఎక్కడైనా కొన్ని ప్రాంతాల్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఇబ్బందికరమైన ప్రదేశాల్లో ఉండి మనకి ఫోన్ చేసినా కూడా ఇమ్మీడియట్గా మన అధికార యంత్రాంగం వారిని సురక్షితమైన ప్లేసెస్కి షిఫ్ట్ చేయడానికి సైక్లోన్ షెల్టర్స్కి షిఫ్ట్ చేస్తారు. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్స్, ఎలక్ట్రిసిటీ, తర్వాత R and B, disaster management, revenue, police అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నాము ఎటువంటి పరిస్థితులన్నా ఎదుర్కొనేదానికి. అలాగే మనకి ఇక్కడ ఒకవేళ చెట్లు అది కూడా తీవ్రమైన తుఫాన్ తాకిడితో పడిపోతే, చెట్లు అవి పడిపోతే వాటిని కట్ చేసి పక్కన పెట్టడానికి ఎలక్ట్రికల్ సాస్, తర్వాత జేసీబీస్, ట్రాక్టర్స్ అన్నీ కూడా రెడీ పెట్టుకున్నాము. అయితే ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈరోజు రేపు ఎల్లుండా తీవ్రత ఎక్కువ ఉన్న సందర్భంలో ప్రజలందరినీ బయటికి రావద్దని చెప్పి, ఎంత అవసరమైతే కానీ బయటికి రావద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, పోలీస్ అడ్మినిస్ట్రేషన్కి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు రేపు కూడా పిల్లలందరికీ, కాలేజ్ స్టూడెంట్స్కి, స్కూల్ పిల్లలకి అందరికీ కూడా గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా హాలిడేస్ ఇవ్వడం జరిగింది.
ఈ ఎక్కువ పొంగి పొరలకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఈ ట్వంటీ సిక్స్ వనరబుల్ బండ్స్కి సంబంధించి దాదాపు పదివేల శాండ్ బ్యాగ్స్ ఆల్రెడీ మన district irrigation flood control stores పెట్టుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, మన మొబైల్ కమ్యూనికేషన్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ఆల్రెడీ బిఎస్ఎన్ఎల్ తరఫున దాదాపు నూట మూడు మొబైల్ మనకి టవర్స్ ఉన్నాయి. వాటిని దాదాపు తొంభై వరకు ఇప్పటికే డీజిల్ జనరేటర్స్ పెట్టడం జరిగింది. అది కాకుండా మనకి కమ్యూనికేషన్ ఆన్ వీల్స్ అని చెప్పి ఈ రోజు మధ్యాహ్నము మనకి స్టేట్ నుంచి ఒక కమ్యూనికేషన్ వీల్స్ అంటే ఒక మొబైల్ టవర్ కూడా రావడం జరిగింది. ఇది మన డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. ఏదైనా ప్రమాదం స్థితిలో ఎక్కడైనా మొత్తం పవర్ సప్లై పోయినా కూడా ఆ టవర్ అనేది పనిచేయడం జరుగుతుంది. కాబట్టి మొబైల్ కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేయడం కోసము మనం ఒక మొబైల్ టవర్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా జిల్లా యంత్రాంగం అంతా కూడా అన్ని డిపార్ట్మెంట్ని అలర్ట్ చేసుకుంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సైక్లోన్ ని మనం దాటవేసే విధంగా చర్యలు తీసుకుంటాం.
మొత్తం ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు సార్? ఏ టైంలో దాటే అవకాశం ఉంది? ఫోర్కాస్ట్.
మొత్తం ఎంప్లాయీస్ డేటా అయితే నేను చెప్పలేను కానీ బట్ జిల్లా వార్డు స్థాయి నుంచి వార్డ్ లెవెల్లో కంట్రోల్ రూమ్స్ గ్రామ స్థాయిలో, అదేవిధంగా మన అర్బన్ ఏరియాస్లో చూసుకుంటే వార్డ్ లెవెల్ కంట్రోల్ రూమ్స్ పెట్టాము. సో అక్కడ దాదాపు ఒక ఐదు వేల మంది ఉంటారు. అదేవిధంగా మండల లెవెల్ అధికారులు, ముఖ్యంగా తహసీల్దార్ ఆఫీస్లో ఒక కంట్రోల్ రూమ్ పెట్టుకున్నాం. అక్కడ ఎంపీడీఓ గారు, తహసీల్దారు, A irrigation, M E Os, hostel welfare officers, A irrigations, A E P D C L, ఇలా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కూడా దీంట్లో కంట్రోల్ రూమ్ లో ఉంటూ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కూడా ఫీల్డ్ లెవెల్లో అవైలబిలిటీ ఉంటారు. నెంబర్ ఆఫ్ స్టాఫ్ ఎగ్జాక్ట్ గా చెప్పలేం కానీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఎంగేజ్ చేసుకున్నాము. ఇంకా చూసినట్లయితే ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో ఈ కోస్టల్ విలేజెస్ లో దాదాపు ఒక ఎనభై ఆరు మంది మనకి ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారని చెప్పి అంచనా ప్రకారం తెలిసింది. డిఎంహెచ్ఓ వారు, డిసిహెచ్ఎస్ గారు వీళ్ళందరూ కూడా ఇప్పటికే మెడికల్ క్యాంప్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది అన్ని ఊళ్ళల్లో కూడా. అదేవిధంగా షెల్టర్స్ లో కూడా, షెల్టర్ ఏవైతే మన రిలీఫ్ క్యాంప్స్ లో ఉన్నాయో అక్కడ కూడా మనము మెడికల్ క్యాంప్స్ పెట్టుకోవడం జరిగింది. అదే కాకుండా మనకి ఈ లంకా విలేజెస్ లో ఏవైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్ కానీ కొంత బెడ్ రిడన్ ఉన్న వాళ్ళు, వాళ్ళ డేటా కూడా మనం తీసుకుని వాళ్ళని కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నాము.